Studio four news కి స్వాగతం. నామాలపాడులో ఏకలవ్య పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదనే ఉద్దేశంతో భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పాఠశాలను సందర్శించి అక్కడున్నటువంటి విద్యార్థులను వారికి ఉన్నటువంటి వసతుల విషయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. అటు తరువాత పాఠశాలలో పిల్లలకు పెట్టేటటువంటి భోజనంను పరిశీలించడం జరిగింది. పిల్లలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మెను సక్రమంగా పాటించాలి. ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా వైద్య పరీక్షలు నిర్వహిస్తూ కంటికి రెప్పలా పిల్లలను కాపాడుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పాఠశాలకు నీటి వసతులు కూడా పరిశీలించడం జరిగింది. అక్కడున్నటువంటి పరిస్థితుల వల్ల నీరు సక్రమంగా లభ్యం అవ్వట్లేదని తెలుసుకున్నటువంటి గౌరవ శ్రీ ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీజాని, మిషన్ భగీరథ ఏఈ గారులను తెలుసుకుని మిషన్ భగీరథ ద్వారా వచ్చేటటువంటి నీటిని ఏకలవ్య పాఠశాలకు సప్లై చేసే విధంగా ఒక సంపును ఏర్పాటు చేసుకుని తద్వారా నీటిని పాఠశాలకు డంప్ చేసే విధంగా పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. మండలంలోని అధికారులు ఎంఆర్ఓని, ఎంపీడీఓని కలిసి వీరితో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ని, ఎస్ఐని కూడా ఈ యొక్క పాఠశాలను పలుమార్లుగా సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వాకప్ చేస్తూ పిల్లలకు మెరుగైన సౌకర్యాలు ఏర్పడే విధంగా వారికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండే విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మిర్యాలపెంట ఎంపీటీసీ ఎమ్మెల్యే అనుచరులు సనప సోమేష్, డోర్నకల్ నియోజకవర్గం ఎన్నికల కన్వీనర్ సీతారాం రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు బత్తిని రామ్మూర్తి గౌడ్, మాజీ ఎంపీటీసీ గంగావత్ గోపాల్ నాయక్, నామాలపాడు మాజీ సర్పంచ్ కిరణ్, నామాలపాడు మాజీ ఉప సర్పంచ్ మండా నాగరాజు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్రహ్మాండం బ్రహ్మాండం ఉందా? భోజనం ఎలా ఉందా? చదువు ఎట్లుంది? బట్టలు ఇచ్చారా? బట్టలు.